ఈ మంత్ సరుకులతో పాటు ఇవి కూడా పెట్టుకున్నాను అనమాట. ఎందుకనే నేను చెప్తుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి షుగరు, ఆయిల్, అలాగే పెరుగు కలిపి మిక్సీ పట్టేసేసాను అనమాట. దీంట్లో కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకొని దీంట్లో అయితే మైదా అయితే 1.5 కప్ తీసుకున్నాను. షుగర్ అయితే 1 కప్ తీసుకున్నాను అనమాట. దాంట్లోనే కొంచెం salt, baking powder, baking soda రెండు వేసుకొని జల్లెడ పట్టేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ ఎందుకు అంటే కేక్ కోసం అనమాట. కేక్ చేద్దామని చెప్పి ఈ వీడియోలో కేక్ చేయడం చూపిస్తున్నాను అని చెప్పడానికి అనమాట. నా ఈ తంటలన్నీ అందరూ కటింగ్ మెథడ్లో చేస్తారంటారు, కానీ అదే అక్కర్లేదు, ఏదో ఒకటే డైరెక్షన్ ఎంచుకోవచ్చు. ఇలా రిబ్బన్ దాంట్లో రావాలన్నమాట కన్సిస్టెన్సీ. తర్వాత అయితే గిన్నెకైతే నేను కోటింగ్, డబల్ కోటింగ్ చేసుకుంటున్నాను అనమాట. బటర్ పేపర్లు ఇవన్నీ వాడము. అయితే నేను కేక్ చేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను. ఇంతకుముందు నాకు చేయడం అంటే చాలా ఇష్టము. ఒకసారి ప్రాసెస్ తెలిసి ప్రతిసారి కుదిరిపోయి కేక్ చేయడం ఈజీగా అలవాటు అయిపోయిన తర్వాత నుంచి దాని మీద ఇష్టం పోయింది. అసలు నేను చేసే 4 years అయిందనమాట కేక్. తర్వాత ఇప్పుడు మళ్ళీ ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో చూడాలి. ఎందుకు ఇంట్రెస్ట్ పోయింది అంటే మనం కేక్ బేక్ చేసుకోవడానికి దాదాపు 1 hour పడుతుందన్నమాట. ఇప్పుడు కూడా నేను అవన్నీ చేసి అక్కడ స్టవ్ మీద పెట్టేసేసి ఈ సరుకులు అవి సర్దుకుంటున్నాను అనమాట. 1 hour చేస్తే మనం కేక్ ఒక హాఫ్ కేజీ అవుతుంది. అందరం కలిసి కూర్చుంటే ఒక పూటలో అయిపోతుంది. అందుకని చెప్పి అదే బయట నుంచి చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు కదా, తక్కువ టైము, అంత టైము గ్యాస్ ఇవన్నీ వేస్ట్ అని అనుకున్నాను. కానీ ఈవెన్ మనం బిర్యానీ చేసుకున్నా కూడా 1.5 hour 2 hours పడుతుంది. కానీ ఒక పూటలోనే తినేస్తున్నాం కదా అని అనిపించి ఇక పిల్లలకి బయట నుంచి బ్రెడ్ కానీ కేక్ కానీ తెచ్చుకోవద్దు అంటే ఈవెన్ మనం చేసుకోదగినవి ఇంట్లో చేయడమే కానీ బయట నుంచి తీసుకోవద్దని ఫిక్స్ అయ్యా అనమాట. చూద్దాం ఎంతవరకు అది ఫాలో అవ్వగలుగుతాను అని. ఇంకా నేను ఏ సరుకులు అవి సర్దేసుకున్న తర్వాత ఆ కేక్కి సంబంధించిన చేసుగానే వెంటనే నాకు అంట్లు కూడా చాలా అయినాయి అనమాట. సో ఇంకా అవన్నీ ఆవిడ అంట్లన్నీ తోముకొని పిల్లకి అన్నం కూడా పెట్టేశాకే నాకు ఇదంతా కూడా కుదిరిపోయింది అనమాట. కేక్ అయితే అయిపోయింది. కొంచెం కూల్ అయిన తర్వాత తీద్దాంలే అనుకుంటే అలా కాదు, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం అని చెప్పి ముందైతే ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. నేను ట్యాప్ చేయకుండానే కేక్ అయితే పడిపోయింది అనమాట గిన్నెలోంచి. పర్ఫెక్ట్గా అంత బాగా కుదిరినాయి, ఈవెన్ టేస్ట్ కూడా కుదిరింది. ఇదిగోండి ఇక్కడే పడింది అనమాట నాకు. ఏంటి అంటే కొంచెం ప్లేట్కి ఏమైనా తడుందేమో ఎప్పుడే తోమానని చెప్పాను కదా, సో ఆ తడికి ఏమైందంటే ఈ వేడి వేడిది దాంట్లోకి వేయగానే ఇలా అతుక్కుపోయిందనమాట. ఇంకా అంతేకాని కేక్ అంతా కూడా చాలా స్పాంజీగా చాలా టేస్ట్గా బాగుంది. నేను చాలా అయిందనమాట చేసి, అసలు కుదురుతుందా కుదరదా అని చెప్పి జస్ట్ మైదాతోనే చేశాను. నెక్స్ట్ టైం చేసేటప్పుడు గోధుమ పిండి బెల్లం అలా ఉంటుంది కదా, అది ఒకసారి ట్రై చేయాలి. ఎందుకంటే మైదా పిండితో పోలిస్తే మనకి గోధుమ పిండి కొంచెం హెల్దీ కాబట్టి ఇంట్లో చేసుకునేటప్పుడు అట్లీస్ట్ అలా హెల్దీగా అయినా చేసుకోవాలి కదా, సో అందుకని అనమాట. వీడియోలో ఉందో కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కనుక మనకు ఆ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే. Thank you for watching, bye.